హలో అండి, welcome to Sahithya Raju's kitchen. ఈరోజు వీడియోలో గోరుచిక్కుడు కోడిగుడ్డు వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ గోరుచిక్కుడు కోడిగుడ్డు వేపుడు అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకే కాదండి, చపాతీ, పుల్కా, రోటీలో కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎంతో టేస్టీగా ఉండేటువంటి ఈ గోరుచిక్కుడు కోడిగుడ్డు వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఎగ్ కాంబినేషన్లో ఈ గోరుచిక్కుడుకాయ వేపుడిని ప్రిపేర్ చేసుకోవడం కోసం నేను ఇక్కడ ముందుగానే ఒక పావు కేజీ చిక్కుడుకాయలని శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా తుంపి తీసుకున్నానండి. ఇప్పుడు కట్ చేసినటువంటి గోరుచిక్కుడుకాయ ముక్కల్ని ఇలాగా ఒక కుక్కర్లోనికి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకోండి. అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకున్న తర్వాత ఈ చిక్కుడుకాయ ముక్కలు మునిగేంత వరకు వాటర్ని పోసుకొని ఈ కుక్కర్పై మూతని ఉంచి మీడియం ఫ్లేమ్ మీద త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి తీసుకోండి. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెషర్ అంతా నార్మల్గా వెళ్ళిన తర్వాత ఇలాగ మూతను తీసుకొని ఇప్పుడు ఈ చిక్కుడుకాయలని ఇలాగ స్ట్రెయిన్ చేసుకోండి. అడుగున ఒక గిన్నె పెట్టుకొని పైన బెజ్జల గిన్నె పెట్టుకొని ఇలా చిక్కుడుకాయలన్నింటినీ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత చూడండి, చిక్కుడుకాయలు అయితే చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇలా స్ట్రెయిన్ అవుతూ ఉంటాయండి. మనం ఇప్పుడు మిగతా ప్రాసెస్లోనికి వెళ్దాం. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా వేడవనివ్వండి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు తాలింపు గింజల్ని వేసుకోండి. అలాగే మూడు ఎండుమిరపకాయలని ఇలా తుంపి వేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని వీటిని దోరగా వేయించుకోండి. ఇప్పుడు ఇలా వేగాక ఇందులోనే పొట్టు తీయకుండా దంచినటువంటి ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బల్ని కూడా వేసుకోండి. ఈ వేపుల్లో ఈ వెల్లుల్లిపాయల ఫ్లేవర్ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఇప్పుడు ఇందులోనికి ఒక మీడియం సైజు ఉల్లిపాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేపుకోండి. ఈ ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గుతూ వేగడం కోసము రుచికి తగ్గట్టు ఉప్పుని అలాగే పావు స్పూన్ వరకు పసుపుని కూడా వేసుకొని ఆనియన్స్ని ఇలా ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మనం ముందుగా ఉడికించి స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నటువంటి చిక్కుడుకాయ ముక్కల్ని వేసుకొని ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్ మీద అలా కలుపుతూ వేయించుకోండి. ఇలా ఒక నిమిషం పాటు చిక్కుడుకాయలను వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి మీ స్పైసీకి తగినట్లుగా ఒక స్పూన్ నుంచి ఒకటిన్నర స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని మరొక నిమిషం పాటు ఇలా కలుపుతూ వేయించుకోండి. ఇలాగా కారం, ధనియాల పొడి అంతా కూడా చిక్కుడుకాయల్లో కలిసే విధంగా ఇలా ఒక నిమిషం పాటు కలుపుతూ వేయించుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్లోనికి రెండు కోడిగుడ్లని ఇలాగ పెంకు రాకుండా పగలగొట్టి వేసుకోండి. అలాగే గుడ్లు వేసేటప్పుడు స్టవ్ మంటని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా రెండు గుడ్లని పగలగొట్టి వేసుకున్న తర్వాత ఈ ప్యాన్ పై మూతని ఉంచి ఒక నిమిషం పాటు ఇలాగా మగ్గించండి. ఒక నిమిషం తర్వాత ఇలా చూసినట్లయితే గుడ్లు హాఫ్ బాయిల్ అయి ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మంటని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇలా గరిటెతో కలుపుతూ వేయించుకున్నామంటే గుడ్లు అనేవి చిక్కుడుకాయలో ఇలా కలిసి బాగా వేగిపోతాయండి. ఇప్పుడు ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసుకొని ఇలా కలుపుతూ వేయించుకోండి. ఫైనల్గా ఇందులోనికి కట్ చేసినటువంటి కొత్తిమీర ఆకుల్ని వేసుకొని సర్వ్ చేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీగా ఎగ్ కాంబినేషన్లో గోరుచిక్కుడు వేపుడు రెడీ.
ఓకే అండి, చూసారు కదా గుడ్డు కాంబినేషన్లో గోరుచిక్కుడు వేపుని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఈ గోరుచిక్కుడు వేపుడు అయితే చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇది వేడివేడి అన్నంలోకే కాదు, రోటీ, చపాతీ, పుల్కాల్లో కూడా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.